డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 68వ వర్ధంతి సందర్భంగా రాజధాని ప్రాంతంలో ఉన్న గుంటూరు నగరంలో భారీ స్థాయిలో వర్ధంతి వేడుకలు దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ రోజున మనం చూస్తే అంబేద్కర్ గారు ఆయన ఎన్నో బాధలు పడి ఆ రోజుల్లోనే ఆయన బారిస్టర్ చేసి విదేశాలు వెళ్ళి చదువుకొని ఆయన ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించాడు. ఎవరైతే సమాజంలో బలహీనులుగా ఉన్నారో వాళ్ళ పైన బలవంతమైన పెత్తనం చేస్తున్నారో వాళ్ళ బలవంతుల పెత్తనాన్ని ఎదుర్కొనటానికి బలహీనులందరూ కలిసి సమైక్యమయ్యి పోరాటాలు చేసి హక్కులు సాధించుకోవాలని చెప్పి మరి అంబేద్కర్ గారు ఆయన ప్రతి ప్రసంగంలో తెలియజేయటం జరిగింది. ఆయన మరి సవితాబాయి గారిని, బ్రాహ్మణ మహిళని, ఒక డాక్టర్ని పెళ్లి చేసుకోవటం జరిగింది. ఆయన రెండో వివాహం అంటే ఒక సమానత్వం అనేది ఎలా ఉండాలో భారతదేశంలో ఆయన చేసి చూపించడం జరిగింది.